సంసిద్ధ పాఠాల్లో నాలుగవది గుణింత పదాలు రాయడం. దీనిలో రెండవ బిట్ చూడండి. కింది కింది పక్షులు జంతువుల బొమ్మలు చూడండి, పేర్లు రాయండి. ఆవు, ఉడత, ఎలుక, ఏనుగు, కోడిపుంజు, కుందేలు, మొసలి, చిలుక, చేప, మేక, సింహం, పాము, నెమలి, గాడిద, పావురం, కొంగ. తర్వాత బిట్టు మూడో బిట్ చూడండి. కింది పట్టికను చూడండి, అందులో ఉన్న రామాయణంలోని పాత్రల పేర్లను వెతికి రాయండి. ఇక్కడ పట్టికలో ఉన్న అక్షరాలలో రామాయణంలోని పాత్రల పేర్లు ఉన్నాయి, అవి మనం వెతికి రాయాలి. చూడండి, అందులో ఏమున్నాయంటే రాముడు, దశరథుడు, భరతుడు, వాలి, హనుమంతుడు, ఇంకా సీత, సీత, కైకేయి, మంధర. ఇలా మీరు రాయాలి. తర్వాత ఐదవది ఒత్తుల పదాలు చదవడం రాయడం. ఒత్తుల పదాలు రాయాలి. ఏ ఒత్తు కింద ఒత్తు పెట్టి పదాలు రాయాలి. దాన్ని పక్కన ఒత్తులు రాయాలి. ఆరు ఒత్తుల పదాలు రాయడం. సంసిద్ధత పాఠం ఆరోది ఒత్తుల పదాలు రాయడం. ఇక్కడ చూడండి, కింది బొమ్మను చూడండి, పదాలు వాక్యాలు రాయండి. ఇక్కడ ఉన్న బొమ్మలో ఎవరెవరున్నారు, ఏం పదాలు ఉన్నాయి, వాటి గురించి వాక్యాలు కూడా ఒక రెండు వాక్యాలు రాయాలి మీరు. ఎవరెవరున్నారు చూడండి దీంట్లో. ఇక్కడ తాతయ్య, తాతయ్య, నానమ్మ, అమ్మ, నాన్న, అబ్బాయి, అమ్మాయి, అన్నము, గజ్జెలు. పాప గజ్జెలు వేసుకుంది, గజ్జెలు ఇక్కడ గజ్జెలు ఉన్నాయి చూడండి. పెట్టెలు ఉన్నాయి, పెట్టెలు, కళ్ళజోడు, పాల గ్లాసు, ఒడ్డున, తాళ్ళు, దుస్తులు, చేతికర్ర. ఇవి రాయాలి. తర్వాత వాక్యాలు ఏంటంటే, తాతయ్య పేపర్ చదువుకుంటున్నాడు. రెండో వాక్యం, అమ్మ అబ్బాయికి అమ్మాయికి అన్నం వడ్డిస్తున్నది.
ఓకే, తర్వాత చూడండి రెండో బిట్టు, బొమ్మను చూసి వాక్యాలు రాయండి. ఇక్కడ ఉన్న బొమ్మ చూసి మీరు వాక్యాలు రాయాలి. ఇక్కడ ఈ బొమ్మలో ఎవరున్నారు? ఇద్దరు వృద్ధులు ఉన్నారు. ఇద్దరు వృద్ధులతో ఇద్దరు ఇద్దరు ఇక్కడ ఇద్దరు పిల్లలు ఏం మాట్లాడుతున్నారో మనం రాయాలి. ఏం రాయాలంటే, వృద్ధులు పిల్లలతో ఏం మాట్లాడి వృద్ధులతో పిల్లలు వృద్ధులతో పిల్లలు ఏం మాట్లాడి ఉంటారో సంభాషణ రాయండి. పిల్లలు ఏమంటున్నారు? తాత, అవ్వ, ఇదిగో టిఫిన్ టిఫిన్ బాక్స్ చక్కగా తినండి. అవ్వే వృద్ధులు ఏమంటున్నారు? మంచిది నాయన, అమ్మ, మీకు బాగా చదువు రావాలి. తర్వాత పిల్లలు, తాత, ఈ సీసాలో మంచినీళ్ళు ఉన్నాయి, తాగండి. వృద్ధులు, మీరు చాలా మంచివాళ్ళు, దేవుడు దేవుడు మిమ్మల్ని చ చల్లగా చూడాలి. పిల్లలు, మేము స్కూలుకు వెళ్ళే టైం అయింది. వృద్ధులు, మంచిదమ్మా, పోయిరండి. ఇదన్నమాట. తర్వాత నాలుగో బిట్టు, పిల్లలు వారి టిఫిన్ బాక్స్ వృద్ధులకు ఇచ్చారు కదా, దీని గురించి కింద సూచించిన వ్యక్తులు ఏం అని ఉంటారో రాయండి. స్నేహితులు, మీరు చాలా మంచివాళ్ళు మంచివాళ్ళు రా, పెద్దలకు దీనులకు సేవ చేయడం చాలా మంచి అలవాటు. ఉపాధ్యాయులు, ఇలాగే మంచి అలవాట్లు నేర్చుకోండి, మీకు చక్కని భవిష్యత్తు ఉంటుంది. ఇంకా తల్లిదండ్రులు ఏమంటారు? మీ మంచి అలవాట్ల వలన మాకు కూడా మంచి పేరు తెస్తారు, ఇలాగే మంచి పనులు చేయండి.